మనం మాట్లాడుకునే అనే విషయాల గురించి ఈ వీడియోలో చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్రం మాత్రం ఈ రేవంత్ రెడ్డి సందర్భంగా రేవంత్ రెడ్డి పరిపాలనల తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు పర్వాలేదు, మంచిగానే వస్తున్నాయి. వర్షాలు కొంతవరకు మంచిగా వచ్చినా కానీ మరి రాష్ట్రంలో ఎక్కడైనా అభివృద్ధి కార్యక్రమాలే కానీ ఏవైనా మంచి కార్యక్రమాలు జరుగుతున్నాయా అనే అంశాన్ని మనం పరిశీలనలోకి తీసుకున్నప్పుడు ఖచ్చితంగా రాష్ట్రంలో అనేక కోణాలను ఆలోచిస్తే రేవంత్ రెడ్డి పరిపాలన అంత బెటర్గా ఉన్నట్టు ఎక్కడ ఫీల్ అవ్వట్లేదు జనాలు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చాలా వరకు దారుణ చర్యలకు పాల్పడుతున్నట్టుగా, అంటే టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు సపోర్ట్ చేయకుండా ఉన్నట్టుగా ఉన్నారన్నమాట. ఇదంతా ఎందుకు, వీళ్ళు ఎందుకు ఈ రచ్చంతా చేస్తున్నారు అనే విషయాన్ని కూడా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే తెలంగాణ రాష్ట్రం యొక్క భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, రేవంత్ రెడ్డి పాత్ర ఏంది, ఇప్పుడు ఈ రేవంత్ రెడ్డి సీఎం చెప్తున్నటువంటి పనులన్నీ తెలంగాణ రాష్ట్రంలో జరిగేది ఉంటుందా, లేదంటే చంద్రబాబు నాయుడు ఆడిస్తే ఆట ఆడుతున్నాడా రేవంత్ రెడ్డి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా వర్షాలు అయితే పెద్ద ఎత్తున వస్తున్నాయి. మొన్న ఏదైనా ఫ్లైఓవర్ల నుంచి పైప్ లైన్ల ద్వారా వాటర్ని కిందికి వదలడానికి ఫ్లైఓవర్ల మీద నుంచి అది ఉంటుంది, పైప్ లైన్ ఉంటుంది, పైప్ వేసి వాటర్ వదిలిపెడతారు. పిల్లర్ టు పిల్లర్, ప్రతి ఎవ్రీ పిల్లర్ దగ్గర ఒక అది ఉంటుంది, వాటర్ బాడీ తీసుకొని వాటర్ తీసుకొని వదిలేసేటట్టు. అయితే ఏమైందంటే మొన్న కొత్తగా ఓపెన్ అయిన ఫ్లైఓవర్ మీద మట్టి అడ్డగోలిగా ఉండడం, ఆ మట్టిని తుడిచినోడు లేడు, ఊడ్చినోడు లేడు. ఎట్లా అయిందంటే ఆ రోడ్ అంతా డెవలప్ చేసిన తర్వాత మిగిలిన మెలుగుబడి ఇసుక ఇట్లాంటివి ఉంటుంది కదా, ఈ కా సిమెంటు అట్లాంటిది పైపులలో పోతే కామన్గా ఫ్లై ఫ్లైఓవర్ అయిపోయిన తర్వాత కామన్ సెన్స్ ఉన్నోడు ఏం చేస్తాడంటే ఆ మట్టిని క్లీన్ చేస్తాడు, డస్ట్ క్లీన్ చేసి ఫ్లైఓవర్ని హ్యాండ్ ఓవర్ చేస్తారు. కానీ ఆ గుత్తేదారు ఏం చేసిండు, ఎటువంటి క్లీన్ చేయకుండా ఇచ్చేసిండు. ఇచ్చేసే వరకల్లా అల్లా బాగా పైపుల నిండా జామ్ అయింది. ఏది సిమెంట్ ఇసుక కాంక్రీట్ కలిపినటువంటి వేస్ట్ అది జామ్ అయ్యి కనీసం దాదాపుగా ఆ ఫ్లైఓవర్ మొత్తంలో ఉన్నటువంటి అన్ని పొరలలో జామ్ అయింది. జామ్ అయ్యి ఆ ఫ్లైఓవర్ మీదకి నీళ్ళు వచ్చేసినాయి. ఎంత భయంకరంగా నీళ్ళు వచ్చినాయంటే ఆల్మోస్ట్ ఆల్ మొఖాల్లోతు నీళ్లు నిలబడిపోయినాయి ఫ్లైఓవర్ మీద. అది ప్రపంచ చరిత్రలోనే మొదటి ఫ్లైఓవర్గా చెప్పుకుంటున్నారు. ఇది మరి ఫ్లైఓవర్ కట్టిన వాళ్ళ తప్ప నిర్వహించని వాళ్ళ తప్ప అంటే క్లియర్గా కనపడుతుంది అక్కడ నిర్వహణ లోపం ఉన్నట్టుగా. ఇక హైదరాబాద్లో చాలా చోట్ల గుంతలు, గుండ్లు, కాలనీలు మునిగిపోవడం, ఇండ్లు చెరువుల్లా కనపడడం చాలా చోట్ల జరుగుతుంది. అనేక చెరువుల్లో నీళ్ళు వచ్చింది, అనేక కాలువల మీద బిల్డింగ్లు కూడా కూలిపోయినాయి. దీనికి ప్రధాన కారణం హైడ్రా చేసేది గోరంతా, చెప్పుకునేది కొండంతలాగా అయిపోయింది హైడ్రా పరిస్థితి. దానివల్ల ఆ సమస్య ఉద్భ ఉత్పన్నమైంది. నిజానికి హైడ్రా నిజంగానే పకడ్బందీగానే ప్లాన్ చేసి నిజంగా వాళ్ళు చేస్తున్నట్టుగా డెవలప్ చేస్తున్నాం అని చెప్పినట్టుగా చెప్పుకుంటే ఆరు చెరువు చెరువులను రికవరీ చేసింది హైడ్రా అని ఘనంగా చెప్పుకుంటుంది. కానీ మరి గతంలో గత పది సంవత్సరాల కాలంలో ఓన్లీ హైదరాబాద్ నగరంలోనే అప్రాక్స్గా రెండు వందల చెరువుల వరకు, నూట ఎనభై చెరువుల వరకు కనీసం నీళ్ళ వాటర్ బాడీని నిలబెట్టడం జరిగింది. అది వరకు ఎప్పుడు వాటర్ నిలబెట్టే వాళ్ళు కాదు. అది వరకు ఎప్పుడు వాటర్ నిలబెట్టకుండా ఇబ్బంది పెట్టేటోళ్ళు అన్నట్టు, వాటర్ ఉంటే బాగుండదు అనే ఆలోచనతో ఉండేది. అలాంటిది గత ప్రభుత్వంలో వాటర్ని మొట్టమొదటిసారి చెరువులలో నీళ్లు నిలబెట్టి ఆ వాటర్ బాడీ ఉన్న ఏరియా ఎంత అనేది గుర్తించి ఐడెంటిఫై చేశారు. బాలాపూర్లో ఐదు చెరువులు, బాలాపూర్ ఏరియాల డివిజన్ పరిధిలో ఐదు చెరువులు, ఐదు చెరువులలో సగానికి ఎక్కువగా ఇండ్లు నిర్మాణం జరిగింది. షుకూర్ చెరువు అని ఉంటుంది. ఆ సుకూర్ చెరువు అనే దాంట్లో మాత్రం మీరు అందరు పర్సన్ అవుతారు మిత్రమా, ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ మంచి బిల్డింగ్లు తయారైనాయి. సుమారుగా వంద ఇండ్లు ఆ ఒక్క చెరువులోనే. అలాంటి చెరువులో ఉన్న వంద ఇండ్లను కూడా గత ప్రభుత్వంలో ఖాళీ చేయించి వాళ్ళకు క్లీన్ చిట్ ఇచ్చి పంపించేసారు వేరే దగ్గరికి. అట్లా చెప్పుకుంటూ పోతే ఈ హైడ్రా చేసింది ఏం లేదు. కానీ ఇప్పటికైనా హైడ్రా నిజంగా పనిచేస్తే బాగుండు. ఈ చంద్రబాబు నాయుడు మూస పద్ధతిలోకి వచ్చేసింది హైడ్రా. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు దగ్గర నేర్చుకున్నది ఒకటే ఒకటి, చేసేది గోరంతా చెప్పుకునేది కొండంతా అనేది ఒకటి బాగా నేర్చుకున్నాడు అక్కడ. ఆ నేర్చుకున్న విధానాన్ని ఇక్కడ ఇంప్లిమెంట్ చేస్తున్నాడు. ఆడ అభివృద్ధి జరగకపోయినా అభివృద్ధి జరిగినట్టు పేపర్లలో రాయించాలి, వార్తలలో ప్రొజెక్ట్ చేయాలి, ఏదో ఒక వార్తలలో నాంతూనే ఉండాలి సమాజం అనే కోణంలో వస్తున్నారు. అయితే గత ప్రభుత్వంలో హైదరాబాద్ సరౌండింగ్స్లో చాలా వరకు మన మీ అందరికీ తెలిసి ఉంటుంది, మోయినాబాద్ పరిసర ప్రాంతాలలో ఎగ్జాక్ట్లీ చెప్పాలంటే నవాబ్పేట్ మండలం, వికారాబాద్ జిల్లా, సదాశివపేటకు, మోయినాబాద్కు, జహీరాబాద్కు, వికారాబాద్కు సర్కిల్ సెంటర్లో ఉంటుంది ఆ పాయింట్. ఆల్మోస్ట్ ధరూర్ లేదా తాండూరు కూడా ఇంచుమించు సెంటర్లో ఉంటుంది. ఆ సెంటర్ ఆఫ్ the point తీసుకొని అక్కడ అర్కతల అనే గ్రామం ఉంది. ఆ గ్రామంలో మొబిలిటీ వ్యాలీని డెవలప్ చేయాలని ఆలోచించారు. దాని వరకు సుమారుగా ఒక పదిహేను వందల రెండు వేల ఎకరాలలో ఆ మొబిలిటీని వ్యాలీని డెవలప్ చేయాలనుకుర్రు. అది అక్కడనే అయిపోయింది, బజ్జుంది.
ఇక సెంట్రల్ గవర్నమెంట్ చాలా గొప్పగా అనౌన్స్ చేసినటువంటి నిమ్స్, జహీరాబాద్ నిమ్స్ ఏదైతే ఝరాసంగం, రాయికోడే, మన న్యాల్కల్ ఆ మండలాల పరిధిలో వచ్చేది ఏదైతే ఉన్నదో ఆ నిమ్స్ అనేది దాన్ని కూడా ఈ ప్రభుత్వం ఆల్మోస్ట్ ఆల్ అటకెక్కిచ్చింది. అంటే అక్కడ కూడా డెవలప్మెంట్లు చేయట్లేదు. ఆ తర్వాత సీతారాంపేట చందన్వెల్లి దగ్గర ఏర్పాటు చేసినటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీకి సంబంధించిన లేదంటే డాటా సెంటర్లకు సంబంధించినటువంటి ఆ ఇండస్ట్రియల్ ఏరియాను సెజ్జును టిఎస్ఐఐసి అంటారు, ఆ సెజ్జును కూడా పెద్దగా పట్టించుకున్న పాపాన పోలే. ఇక అట్నే ఇంక కొంచెం కిందికి వస్తే మీ అందరికీ తెలుసు షాబాద్ దగ్గర ఒకటి ఉంటుంది. షాబాద్ నుంచి ఇంకా కిందికి వస్తే ఒకటి కొత్తూరు దగ్గర ఉంటుంది, ఒకటి బాలానగర్ దగ్గర బూర్గుల బాలానగర్ ఏరియాల పరిసర ప్రాంతాలలో ఉంటుంది. ఆ తర్వాత అట్నే స్ట్రైట్కి వెళ్తే పోచారం లేదా జడ్చర్ల దగ్గర ఒకటి. ఈ దీని తర్వాత ఇంకొంచెం ముందుకెళ్ళినట్టయితే ఇంకా మళ్ళీ ఈ ఏరియాలో ఎక్కడ సెజ్జులు లేవు, ఏది నిమ్స్ సంబంధించిన డైరెక్ట్గా మల్కాపురం సెజ్ వస్తుంది. మల్కాపురం ఈ దండు మల్కా దండు మల్కా మైలారం అంటారు దాన్ని. ఆ మల్కాపురం దండు మల్కాపురం దగ్గర ఉంటుంది. దండు మల్కాపురం తర్వాత నెక్స్ట్ సంగెం, ఇది రా తర్వాత చౌటుప్పల్ ఏరియాలో, చౌటుప్పల్లోని పంతంగి టోల్గేట్ నుంచి లెఫ్ట్ రైట్ల కొంతవరకు డెవలప్మెంట్ ఉంటుంది. ఎందుకంటే ఈ ఇప్పుడు ఈ సర్కిల్ల సెజ్జులు ఏర్పాటు చేయడం వల్ల ఎంప్లాయ్మెంట్ పెరుగుతుంది. కానీ దీనికి కరెక్ట్ కనెక్టివిటీ ఇవ్వాలి అనే ఆలోచనతోని రీజనల్ రింగ్ రోడ్ ప్రపోజల్ తీసుకొచ్చిర్రు. ఎప్పుడో తీసుకొచ్చి కూడా ఇప్పుడు దాదాపుగా పదేండ్లు అవుతుంది. ఎందుకు ఇన్ని సంవత్సరాల గెలిచి రీజనల్ రింగ్ రోడ్ ప్రపోజల్ వచ్చినా ఇప్పటి వరకు కనీసం ఒక డిపిఆర్ కూడా రెడీ కాకపోవడం దురదృష్టకరం. ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే ఇప్పుడు సెజ్జులన్నీ డెవలప్ అయిన తర్వాత ఈ రీజనల్ రింగ్ రోడ్డుకు ల్యాండ్ యాక్విజిషన్ చేయాలన్నా లేదంటే ఈ రీజనల్ రింగ్ రోడ్ కనెక్టివిటీ కోసం డెవలప్మెంట్లల్లా డెవలప్మెంట్ అయిన తర్వాత అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజు పరిస్థితి రేపు ఉండదు, రేపు పరిస్థితి ఎల్లుండి ఉండదు. ఇప్పటికే రీజనల్ రింగ్ రోడ్ యొక్క కాస్ట్ ఓన్లీ సౌత్ సైడే సుమారుగా పన్నెండు వేల కోట్లకు పెరిగింది. నార్త్ సైడ్ ఆల్రెడీ మీ అందరికీ తెలుసు పదకొండు వేల కోట్లు. ఇట్లా పెంచుకుంటూ పెంచుకుంటూ పోతే వేల కోట్లు లక్షల కోట్లకు చేరుకుంటుందే తప్ప అక్కడ డెవలప్మెంట్ అనేది మాత్రం జరగదు కదా. నిజానికి అక్కడ డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఉండాలి. మరి ఈ సీఎం రేవంత్ రెడ్డి నిజంగా హైదరాబాద్ను డెవలప్ చేయాలనుకుంటున్నా అంటే లేదు.
ఎక్కడ కూడా డెవలప్ చేయాలనే ఆలోచన ఆయన దగ్గర కనపడట్లేదు. ఏదో పేపర్లలో స్టేట్మెంట్ ఇవ్వాలి, పాస్ చేయాలి, వదిలేయాలి. చంద్రబాబు నాయుడు ఏ విధంగానైతే చెప్తాడో ఆ చేసేది కొంత ఉంటే చెప్పుకొచ్చేది చాలా ఎట్లా ఉంటుంది. చంద్రబాబు నాయుడు ఎట్లయితే తనను ప్రచారం చేసుకుంటాడో ఆ ప్రచారంలో భాగంగా ప్రతిరోజు మనం వీడియోలో ఓపెన్ చేసినామంటే వంద రెండు వందల ఛానళ్ళ regional ring road, regional ring road, regional ring road. ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్లు అందరూ కూడా regional ring road, regional ring road, regional ring road, ఇక అందరు ఇదే పని. నిజానికి మరి ఆ రీజనల్ రింగ్ రోడ్ ఎప్పుడు ఎక్కడ అనేది ఎవరికి తెలియదు. చాలా దారుణంగా ఉంటాయి ఇట్లాంటి పరిస్థితులు. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంద్రనాయన వీళ్ళు టైంపాస్ చేస్తున్నారా జనాలతోని, జనం ధనాన్ని దుర్వినియోగం చేస్తున్నారా అనిపిస్తుంది. నిజానికి అది మాత్రం మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది మిత్రమా. చాలామంది మిత్రులు అనుకుంటున్నట్టు నిజంగా డెవలప్మెంట్ చేయాలనే ఆలోచన ఉంటే ఏదైనా ఒక ప్రాజెక్ట్ని అనౌన్స్మెంట్ చేసి దాన్ని ఏదో ఒక రూపకానికి తీసుకురావాలి. కానీ రేవంత్ రెడ్డి ఒక ఒకే ఒక ప్రాజెక్ట్ మీద మంచిగా ఫోకస్ పెట్టిండు. హైదరాబాద్ నుంచి కొండారెడ్డి పెళ్లి వరకు కొండారెడ్డి పెళ్లి వరకు ఒక స్ట్రైట్ లైన్ ద్వారా ఒక హైవే నిర్మాణం చేయాలనుకున్నాడు. స్ట్రైట్ లైన్ ఒక్క అంటే ఆల్మోస్ట్ ఆల్ స్ట్రైట్ లైన్ అన్నట్టు. ఆ లైన్ కోసమే ఇప్పుడు రావిర్యాల, మీర్ఖాన్పేట, ఆకుతోటపల్లి, ఆకుతోటపల్లి నుంచి తాండ్రా, తాండ్రా నుంచి కొండారెడ్డిపల్లి, కొండారెడ్డిపల్లి నుంచి డిండి, డిండి తర్వాత మన్ననూరు, శ్రీశైలం. అయితే ఇదొక్కదాని మీద ఈ రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టిండు కొంతవరకు అనిపిస్తుంది. దీనికి ఆయన పెట్టిన పేరు కూడా శ్రీశైలం ఏది ఎలివేటెడ్ కారిడార్ అని పెట్టిండు. Hyderabad to Srisailam elevated corridor అని పెట్టుకున్నాడు. అంటే ఈ రేవంత్ రెడ్డి ఏదైతే రావిర్యాల ఎగ్జిట్ నెంబరు రావిర్యాల ఉందో పదమూడు, రావిర్యాల ఎగ్జిట్ నుంచి కొండారెడ్డిపల్లి కాదు డిండి, ఆ తర్వాత అజీపూర్, ఆ తర్వాత స్ట్రైట్గా మన్ననూరు వరకు ఎక్స్ప్రెస్ వే లాగుండి మన్ననూరు దగ్గర నుంచి ఎలివేటెడ్ కారిడార్గా కన్వర్ట్ అయ్యేది. ఎలివేటెడ్ కారిడార్గా శ్రీశైలం వరకు ఎలివేటెడ్ కారిడార్గా ఉండాలనే ఆలోచనతోనే ఆయన ఒక్కదాని మీద ఫోకస్ పెట్టిండు. మొత్తానికి ఈ రోడ్లో మొదటి భాగం కింద రావిర్యాల నుంచి మీర్ఖాన్పేట్ వరకు ఏదైతే స్కెచ్ ఉందో పంతొమ్మిది కిలోమీటర్లు, ఈ పంతొమ్మిది కిలోమీటర్ల మేర మాత్రం ఈరోజు డిపిఆర్ రెడీ అయ్యి నాలుగు వేల కోట్లకు టెండర్లకు పిలవడం జరిగింది. ఇప్పుడు మీర్ఖాన్పేట నుంచి నెక్స్ట్ ఆకుతోటపల్లికి, ఆకుతోటపల్లి నుంచి కొండారెడ్డిపల్లికి, కొండారెడ్డిపల్లి నుంచి డిండికి, డిండి నుంచి మన్ననూరుకు, మన్ననూరు నుంచి శ్రీశైలంకు, ఇట్లా ఐదు ఫేజులుగా ఆ రోడ్ను డెవలప్ చేసే ఆలోచన ఉంది ఆయనకు. సరే, ఈ ప్రాజెక్టు మీదనైనా ఖచ్చితంగా ఒక ఫోకస్ పెట్టి నిజంగా డెవలప్ చేస్తే బాగుండు అనిపిస్తుంది. కానీ అది కూడా ఏం చేస్తాడనేది ఇక రాబోయే రోజులలో తెలవాలి.
అయితే ఎక్కడ ఏ ప్రాజెక్ట్ అనౌన్స్మెంట్ చేసినా, ఏ ఒక్క పని చేసినా కానీ రేవంత్ రెడ్డి మాటలలో ఉన్నట్టు క్లారిటీ పనులలో ఉండలేదు. నువ్వు ఏ పనైనా తీసుకో, ఏదైనా మాటలు హామీ ఇచ్చేటప్పుడు ఆయన చెప్పే మాటలకు కోటలు దాటుతున్నాయి, పనులు మాత్రం గడప కూడా దాటలేదు. సేమ్ నాకెందుకో అప్పుడప్పుడు అనిపిస్తుంది చంద్రబాబు జిరాక్స్ కాపీ అయ్యిందినా, ఆయన చెప్పినట్టు చెప్తాడు అన్నీ. ఈ రోజే కడుతున్నా అమరావతి అని అంటాడు, జస్ట్ మూడేళ్లలోనే అమరావతి మొత్తం కంప్లీట్ అయిపోద్ది అంటాడు. ఆడనేమో మూడు బిల్డింగ్లు కూడా కంప్లీట్ కానట్టుంది, కానీ అట్లా చెప్తాడు అన్నట్టు. ఆడ లేని దాన్ని వెయ్యి రెట్లు కావాలి, రెండు వేల మూడు వేల రెట్లు ఎక్కువగా రెట్టింపు చేసి చెప్తుంటాడు అన్నట్టు. ఆడ జరగని జరగని పనులను అట్లా రేవంత్ రెడ్డి కూడా ప్రతి విషయాన్ని అంతే చాలా ఎగ్జాసరేట్ చేసి చాలా పెద్దగా చిన్న విషయాన్ని, ఓ చిన్న రోడ్డు చిన్న వర్క్ని చాలా పెద్దగా చెప్తాడు అన్నట్టు. ఇప్పుడు అమరావతిలో ఈరోజు ఐదు టవర్లకు సంబంధించిన పనులు ఇంకా మొదలు కాలేదు. నిజానికి ఏమైంది, ఐదు ఐదు టవర్లు ఏవైతే ఐకానిక్ టవర్స్ అమరావతిలో నిర్మిస్తారో అలా రెండే టవర్లకు సంబంధించిన పనులు మొదలైనవి. సీకు సిమెంట్ అక్కడ వచ్చింది. వానలు పడుతుంటే వాళ్ళు నీళ్లు డీవాటరింగ్ చేసుకుంటూ వర్క్లను కంటిన్యూ చేస్తున్నారు. సో ఆ రెండు టవర్లు కంప్లీట్ కావచ్చు, లేదంటే ఐదు టవర్లు కంప్లీట్ కావచ్చు. చంద్రబాబు నాయుడు మాత్రం అట్ట చెప్పట్లేదు, ఐదు టవర్లే కాదు ఐదు వందల టవర్లు కూడా మేము కంప్లీట్ చేయగలుగుతాం. మొత్తం ఆ నగరాన్ని ఇప్పుడు ఏదైతే యాభై నాలుగు వేల ఎకరాలలో ఉందో ఆ నగరం మొత్తం, ఆ నగరాన్ని మొత్తం ఈరోజే స్టార్ట్ అయిపోతుంది, వర్క్ మొత్తం అయిపోతుంది అన్నట్టుగా చంద్రబాబు నాయుడు చెప్తాడు. ఆయనని మక్కి కొడుతున్నాడు ఈయన, అంతే. ఇంకా ఆ మధ్యలో లగచర్ల అజీపూర్ అని ఒక పెద్ద తీసుకున్నాడు. ఏడ మన మీ అందరికీ తెలుసు, కోస్గి మండలంలో లగ్జరా ఉంటుంది, అది మన సీఎం రేవంత్ రెడ్డి కాన్స్టిట్యున్సీ. ఆడొక వెయ్యి ఎకరాల ల్యాండ్ అక్విజిషన్ కోసం రైతులను పిచ్చ కొట్టుడు కొట్టిండు, నానా తంట పెట్టిండు. సరే మరి అక్కడ ఏదైనా వర్క్ అన్న నడిపిస్తున్నా అంటే ఏది లేదు, ఆ కావాల్సినంత భూ ల్యాండ్ ఎక్వైర్ కాలేదు. ఆడ ఫార్మా విలేజ్ ఏర్పాటు చేస్తా అంటే అది సంకనాకిపోయింది. ఇట్లా ప్రతిదీ ఏదైనా ప్రాజెక్ట్ అనౌన్స్ చేస్తే ఆ ప్రాజెక్టు మీద కనీసం ధ్యాస పెట్టకుండా, ధ్యాస అంటే సూటి సరైన ధ్యాస పెట్టకుండా జస్ట్ మాటల ద్వారానే కోటలు కట్టి దాటుకుంటా పోతే సరిపోతుందా? ఇట్లనే గత గత ప్రభుత్వాలు కూడా ఇలాగనే డెవలప్ చేసి ఉంటే ఈరోజు మహేశ్వరంలో ఇండస్ట్రియల్ ఏరియా ఉండేదా? ఈరోజు మహేశ్వరం మొత్తం, మహేశ్వరం మండలం మొత్తం ఆల్మోస్ట్ డెవలప్ అయింది.
బాగా ఆలోచించాలి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయా అంటే ప్రజల కోసం. ప్రజలకు ఎప్పుడైతే మేలు చేయాలని రాజకీయ నాయకుడు ఆలోచిస్తాడో ఆ రాష్ట్రం బాగుపడుతుంది. బీహార్లో చూడు, కమిషన్ల కోసం కక్కుర్తిపడి బీహార్లో ఉన్న దొంగనా కొడుకులు బీహార్లో ఉన్న దొంగనా కొడుకులు ఫ్లైఓవర్ల పిల్లర్ల ఏం చేసిరా అంటే ఆ నా కొడుకులు బీహార్లో ఈ నదిలో ఉండేటువంటి దుబ్బ మెత్తటి మట్టి వస్తుంది, పొడం పొడం లాంటి మెత్తటి మట్టి. ఆ మెత్తటి మట్టిని పిల్లర్ మధ్యలో పోసి పిల్లర్ కట్టుకుంటూ పోయారు. ఏమైంది, మొన్న బిర్జీలు కూలినాయి, ఎందుకు కూలినాయి రా అని లెక్కేస్తే పది బిర్జీలు ఒకటే వానకు. ఎందుకు కూలినాయిరా అని లెక్కేస్తే ఆ పది బిర్జీలలో ఉన్నది ఆడు మట్టే. ఆ గంగా నదిలో ఉన్న మట్టి తీసిండు, ఏది దుబ్బ అంటాం కదా మనం, దుబ్బ మట్టి, దుబ్బ మట్టి తీసి ఆ పిల్లర్లలో పోసిండు. దారుణం అన్నమాట. అట్లా ప్రజాధనాన్ని లూటు చేయడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం ఈ రోజు కూడా తెలంగాణ రాష్ట్రంలో అట్లా జరుగుతున్నాయి. ప్రతి మండలానికి తెలంగాణ రాష్ట్రం ఏర్ప ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక్కొక్క కాన్స్టిట్యున్సీకి సుమారుగా నాలుగు నుంచి ఏడు కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని ఎమ్మెల్యేలు దుర్వినియోగం చేసినట్టుగా ఆధారాలు ఉన్నాయి. దేవరకొండ ఎమ్మెల్యే రినోవేషన్ పేరిట అడ్డగోలిగా దగ్గర దగ్గర కోటిన్నర రూపాయలు. ఇక్కడ కరీంనగర్ ఎమ్మెల్యే, మానకొండూరు ఎమ్మెల్యే, మన హుస్నాబాద్ ఎమ్మెల్యే, హుజూరాబాద్ ఎమ్మెల్యే, ఇక్కడ చాలామంది ఈ వీళ్ళంతా ప్రజాధనాన్ని తీసుకురావడం గవర్నమెంట్ నుంచి, వాళ్ళు దేనికో దానికి దానికి కలెక్ట్ పెట్టడం అంటే దుర్వినియోగం చేసి పడేయడం. ప్రజాధనం ఎంత వచ్చినా ప్రజల దగ్గరకే చేరుకోవట్లేదు. ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరమే ఉంది. చాలా అంటే చాలా ముఖ్యమైన విషయాలు ఇవి. ఎన్నో అంశాలలో కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వందకు వంద శాతం రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఫెయిల్ అయ్యింది. ఏ పనిలోనైనా సక్సెస్ అయినట్టుగా ఒక్క ఆధారం కూడా దొరకట్లేదు. హైడ్రా, ఈవెన్ హైడ్రా తీసుకున్నా కానీ ధనవంతులకు రేవంత్ రెడ్డి వర్గీయులకు ఒకలాగా పనిచేస్తుంది, సాధారణ పబ్లిక్ మీద హైడ్రా మరొక విధంగా ప్ర ప్రయోగం చేస్తుంది. ఈరోజు శంషాబాద్ ఎయిర్పోర్ట్ కానుకొని సుమారుగా నాలుగు వందల యాభై ఎకరాలలో అక్రమంగా వెంచర్ గత ప్రభుత్వంలో ఉన్నటువంటి కేటీఆర్ సన్నిహితుడు, రేవంత్ రెడ్డి సన్నిహితుడు, కేటీఆర్కు రేవంత్ రేవంత్ రెడ్డికి ఇద్దరికి కామన్ ఫ్రెండ్ ఫ్రెండ్ అయినటువంటి వర్టెక్స్ వర్టెక్స్ అనే ఒక రియల్టర్ వర్టెక్స్ డిస్ట్రిక్ట్ పేరిట అక్కడ నాలుగు వందల ఎకరాలలో ఒక వెంచర్ వేసి సుమారుగా రెండు చెరువులను కబ్జా చేసి ఆక్రమణ చేసి రెండు చెరువులను ఆక్రమించుకొని దారుణంగా దాని గురించి ఆ లేఅవుట్ వేసి ప్లాట్లను అమ్ముకుంటే దాని గురించి అడిగేది లేదు, పట్టుకునేది లేదు, అది ప్రజా అవసరంలాగా కూడా గుర్తించేది లేదు. ఎందుకు మనం ఇవి మాట్లాడాల్సి వస్తుందంటే మిత్రమా, ఇవన్నీ